Hi bro, మీ పేరు?
Hi, my name is Kalyan.
Okay, నేను ఫన్నీ అండ్ logical questions అడుగుతా, చెప్పండి.
ఫన్నీ? సరే, మనలో లేనిదే అది, మనలో లేనిదే ఫన్నీ.
ఓకే,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఒక ఊబర్ డ్రైవర్ ఫాస్ట్ గా రాంగ్ రూట్ లో వెళ్తున్నాడు. సో ముందు ఒక ట్రాఫిక్ పోలీస్ ఉన్నాడు, తను కూడా ఆపలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ఇంకో ట్రాఫిక్ పోలీస్ ఉన్నాడు, తను కూడా ఆపలేదు. ఎందుకు?
ఎందుకంటే ఊబర్ డ్రైవర్ వెళ్తున్నాడు కానీ బండి వెళ్ళట్లేగా. డ్రైవర్ వెళ్తున్నాడు, బండి వెళ్ళట్లేదు.
<laughs>
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కడుపు నిండా నల్లరాళ్ళు, తెల్లని పేగులు, ఏంటది?
అలా రాళ్ళు పిల్లలకి మేబీ కస్టర్డ్.
ఓ, మీకు అన్ని
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
సెన్స్ అయితే. Yes, right. Okay, నా దగ్గర 6 ఎగ్స్ ఉన్నాయి. 2 పగలగొట్టా, 2 వండుకున్నా, 2 తినేసా. సో ఇప్పుడు ఎన్ని ఎగ్స్ ఉంటాయి?
6 ఉంటే ఓకే, రెండు ఉంటాయి అనుకుంటున్నాను.
ఎలా?
పగలు కొట్టావు అంతే.
2 పగలగొట్టా, 2 తిన్నా, 2 వండుకున్నా, 2 తిన్నా.
రెండు వండుకున్నావు, రెండు పగలు కొట్టావు, రెండు ఉంటాయి.
ఓ,
నోనా? ఏంటి దాని ఆన్సర్ మరి?
ఆలోచించు బ్రో,
పగలు కొట్టావు, వండుకున్నావు, రెండే అనుకుంటున్నా, రెండే. మరి ఎలా ఒకసారి చెప్పండి మీరు ఒకసారి క్లూ ఇవ్వండి, కొంచెం క్లూ ఇవ్వచ్చు కదా.
క్లూ ఏం లేదు దీంట్లో, ఆలోచించండి కొంచెం.
పగలు కొట్టారు, వండుకున్నారు, 6?
6 ఎగ్స్ ఉండే, 2 పగలగొట్టుకున్నా, 2 వండుకున్నా, 2 తిన్నా.
ఓకే, 6 ఉంటాయి.
ఏ ఫోరే ఉంటాయి.
ఏ 6 ఉంటాయి రా,
చెప్పండి.
6 ఉంటాయి. ఓ అవును,
రెండు పగల కొట్టుకుంది, రెండు తింది, రెండు వండుకుంది. పగల కొట్టి వండింది, తర్వాత తింది. ఈ నాలుగు ఉంటాయి ఇంకా.
కరెక్ట్ బ్రో, కానీ మీరు ఇక్కడ వచ్చి చెప్పాలి.
అవును, 4 ఎగ్స్.
ఎస్, 4 ఎగ్స్ రైట్.
మావాడు చెప్పాడు. ఏ ఇట్లా కూడా ఆలోచించద్దా? బాయ్ నువ్వు సూపర్ బాయ్.
నేను
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god.
యంగ్ గా ఉన్నప్పుడు టాల్ గా ఉంటా, ఓల్డ్ అయిపోతున్న కొద్దీ షార్ట్ గా అయిపోతా. ఏంటది?
టాల్గా ఉంటావు వాళ్ళు షార్ట్ అది చెప్పొచ్చా?
ఓ నీ అబ్బా ఆపరదే.
చెప్పచ్చు బ్రో,
ఇంకో టాల్గా ఉంటా షార్ట్ అవుతుంది. ఇది కొంచెం డర్టీ మైండ్ బ్యాచ్ ఇది.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
So అమ్మాయిలు
ఫన్నీగా ఆలోచించి, డట్టిగా కాదు.
ఫన్నీ అంటే ఏం చెప్పాలి దానికి ఆన్సర్? సో నా మైండ్ డర్టీ మైండ్ ఆలోచిస్తుంది కానీ ఫన్నీ కలగట్లేదు.
ఫన్నీగా ఆలోచించు.
క్వశ్చన్ క్వశ్చన్ మళ్ళీ అవుతాయి.
అరే యంగ్ ఉన్నప్పుడు టాల్గా ఉంటుంది, షార్ట్
టాల్ గా ఉంటా, ఓల్డ్ అయిపోతున్న కొద్దీ షార్ట్ అయిపోతా.
యంగ్గా ఉన్నప్పుడు టాల్గా ఉంటారు.
ఓల్డ్ అయినప్పుడు షార్ట్ గా ఉంటా.
లెగ్సేగా
యంగ్ గా ఉన్నప్పుడు టాల్ ఉంటుంది, ఓల్డ్ అయిపోతే షార్ట్ ఎట్లా అయిపోతే లెగ్స్ మనం ఎట్లా ఉన్నాం అట్లనే ఉంటాం, అదే హైట్ లో ఉంటాం.
Hair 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 hair
no,
కాదు, హెయిర్ కూడా కాదు.
ఊడిపోయింది కదా,
ఆహా, అలా కాదు,
యంగ్ ఓల్డ్ సంబంధం ఏంది హెయిర్ కి?
తర్వాత ముసలి అయ్యే కొద్దీ ఊడిపోతుంది.
తెలియదు అక్క, చెప్పకు.
ఊడిపోద్ది అది, షార్ట్ గా అవుతారు అంతే.
ఈ ఆన్సర్ తెలియదు
ఓకే, ఇంకా క్వశ్చన్ అడుగుతా, చెప్తా, టాస్క్ ఇచ్చి చెప్తా.
అది చెప్పొచ్చు ఆన్సర్ మరి. సస్పెన్స్ సస్పెన్స్ అయింది. టాస్క్ అంటే వేరే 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 ప్లాన్లు ఉంటాయి.
ఇప్పుడు వచ్చే అమ్మాయికి వెళ్ళి ప్రపోజ్ చేయమని
అమ్మాయి ప్రపోజ్ చేస్తే నేను కొడతాను బ్రో మనని వదిలేరు. ఈ టీంలు ఈ టీంలు అన్ని మన వాళ్ళకి మనకేం లేవు ఇక. మన ఎర్రి గొర్రెలు అవుతాం ఇక. 10 సంవత్సరాలు జైల్లో కూర్చోవాలి ఇక, చుట్టాలను ఉంటాయి నరకాలే ఇక.
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. 8 మెంబర్స్ ఉన్నారు, ఒక వాల్ కట్టడానికి 10 అవర్స్ పట్టింది. సో 4 మెంబర్స్ అదే వాల్ కట్టడానికి ఎన్ని అవర్స్ పడుతుంది?
10 hours, 4 members, 5
కచరా నా కొడక.
2.5.
ఆలోచించండి.
8 hours పడుద్ది.
8 మెంబర్స్ కట్టడానికి 10 అవర్స్ పట్టింది. సో 4 మెంబర్స్ కట్టడానికి ఎన్ని అవర్స్ పడుతుంది అదే వాల్?
8 అవర్స్ పక్క పడుతుంది. ఎందుకంటే 10 మెంబర్స్ జోలు పెడతారు, వీళ్ళు ఉంటారు కాబట్టి దాదాపు పని చేసి ఇంటికి వెళ్తారు అని వెళ్తారు, అంతే
నువ్వు
అంతే ఉంటుంది ఇక. సో ప్లేస్ అంటే 20 ఇంకంతే.
ఆలోచించు, ఫన్నీగా ఆలోచించు.
ఫన్నీ అంటే మనం
దాంట్లో బాయ్స్ గర్ల్స్
బాయ్స్ కలిసి బాయ్స్.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అంత ఐడియా లేదు. ఫన్నీ మనకు, అరే మనకి ఫన్నీ మైండ్ వస్తలేదు
అదే అమ్మాయిలు అయితే సోది ఎక్కువ ఉండేది కాబట్టి
అంతే. అందుకే 5 అవర్స్ అని చెప్తా. అమ్మాయిలు వెళ్ళిపోతారు కాబట్టి ఇక ఏ సోపు ఉండదు కాబట్టి కట్టేస్తారు. అమ్మాయిలు ఉంటే అమ్మాయిలు చూసుకుంటా, అరే ఆ పూరి నాది కూస్తుందిరా, ఈ పూరి నాది కూస్తుందిరా, ఇదే ఉంటుంది మనకి అంతా. అంతా తెలియదండి.
ఆల్రెడీ కట్టేసిన వాల్ కి మళ్ళీ టైం ఎందుకు పడుతుంది బ్రో? ఆల్రెడీ 8 మెంబర్స్ అదే వాల్ కట్టడానికి 4 మెంబర్స్ కి ఎంత టైం పడుతుంది అని అడిగిన.
కడుతున్నారన్నారు మీరు.
సో అదే
ఇది జోక్, అసలు ఏం జోక్ అంటే
ఇప్పుడు నవ్వాలి అనమాట, నవ్వాలి వస్తుంది. నవ్వండి బాస్, నవ్వండి బాస్.
సో నో టైం.
బాగుంది అక్క, క్వశ్చన్ మాత్రం బాగుంది నువ్వు ఇచ్చిన క్వశ్చన్.
బట్టి వాళ్ళు మనల్ని కడతారా, నువ్వు కూడా అట్లా ఆలోచించచ్చు.
అదేంటి ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు.
అయ్యా చిన్నప్పుడు
గట్టి మైండ్ ఆలోచించకండి.
అరే నన్ను నీ ముందే
ఓ నీ అబ్బా ఆపరదే.
కానీ నువ్వు మరి నన్ను ఏదో అంటున్నావు.
అదేంటి ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు?
గడ్డ గడ్డ పెరుగుతుంది కదా. ఇంత వేస్తే అవురా, ఇంత వేస్తే పెరుగుతుంది కదా, మరి కొంచెం వేస్తే ఇంత పెరుగుతుంది.
పెరుగు పెరుగు. నో,
పేరు కూడా అనుకుంటా
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
పెరుగుతుంది అబ్బా. ఆలోచన కూడా బాగానే పెడతాయి నాకు.
సోది
ఆలోచన కూడా బాగానే ఆలోచించాను.
సోదక్క సోది.
ఓకే, నేను టాస్క్ ఇస్తా, టాస్క్ చేయి. ఎవరైనా అమ్మాయి వెళ్తుంటే మీ డ్రెస్ బాగుందని చెప్పు పిలిచి.
ఈ అమ్మాయి కూడా బాగానే ఉందా?
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
లేపి కొడుతుంది లేపి. అమ్మాయిలు రావట్లే ఏరియాలో అమ్మాయిలు కరువు.
ఒక అమ్మాయి డ్రెస్ బాగుందని చెప్పమంటున్నా, అందుకే
అరే ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారు కరెక్ట్గా.
అరే ఏరియాలో అమ్మాయిలు కరువు అనుకుంటా.
లేదు లేదు,
రాకముందు
ఉడుకు రక్తం.
వైఎస్ రాజశేఖర రెడ్డి
హలో
పెంచు.
హలో ఎక్స్క్యూజ్ మీ, హలో. నేను
చేస్తున్నారు వీడియో. ఆ ఆటగాళ్ళకి అందరికి నేను చెప్పేది ఏంటంటే చదువుకోండి రా బాబు ఫస్ట్.
అక్కడి నుంచి ఇద్దరు వస్తున్నారు. సో వాళ్ళకి
అరే వీడియో తింటుంది అనుకున్నా,
జస్ట్ పెంచి మీ డ్రెస్ బాగుంది అన్న.
చెప్పలేకపోయి ఆమె వెళ్ళిపోతుంది. ఎక్స్క్యూజ్ మీ అన్న పోతుంది. సరే మన కోసం ఎక్కడెక్కడ ఏంజిల్ వస్తుంటుంది, వెయిట్ చేద్దాం.
ఓ my God, ఆయన కోసం ఏంజల్ వస్తుందంట ఇప్పుడు.
Angels waiting for me.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఎంత ఎంత రాసి ఉంటుందో చూడాలి.
రాగానే ఎవరు బాబు పక్కెళ్ళి ఆడుకో అంటే
హలో వార్స్
అవన్నీ ఎక్స్పెక్ట్ చేయకండి అమ్మో. అవన్నీ ఎక్స్పెక్ట్ చేశారంటే మనం ఎక్కడికి వెళ్తాం. ఇద్దరు అమ్మాయిలు వస్తారు ఇక్కడ, బాగున్నారు.
వస్తున్నారు, ఇక్కడ వాళ్ళు వస్తున్నారు, ఇక్కడ బాగున్నారు. ఓకే ఓకే
హలో
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
హలో, మీ డ్రెస్ బాగుందండి, మీరు ఇంకా బాగున్నారు.
ఓకే, ఆన్సర్ వచ్చేసి ఏజ్. మన ఏజ్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు కదా, సో ఏజ్.
ఎస్, టాలెంట్ వచ్చి నేను ఎందుకు పట్టించుకోను అబ్బా, నేను పెరగలేదు అనుకుంటా, ఇంకా అక్కడే ఉన్నాను.
ఓకే, సో కొంచెం మీరు ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఎత్తుకు ఎదగాలి, అందరికంటే ఎత్తుకు ఎదగాలి నేను.
ఓకే. ఇంకో.